సాకి చెరువు, తిమ్మక్క చెరువులలో 3,50,000 చేప పిల్లలు విడుదల. పటాన్చెరువు నియోజకవర్గంలో మత్స్యకారుల ఆర్థిక అభ్యున్నతి కోసం సంపూర్ణ సహకారం అందిస్తున్నామని పటాన్చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. సోమవారం పటాన్చెరువు పట్టణంలోని సాకి చెరువు, తిమ్మక్క చెరువులలో 3,50,000 చేప పిల్లలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ అన్ని వర్గాల సంక్షేమం, ఆర్థిక అభ్యున్నతి లక్ష్యంగా కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. మత్స్యకారుల ఆర్థిక అభివృద్ధి కోసం ప్రభుత్వం అందిస్తున్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మత్స్య సహకార సంఘం జిల్లా అధ్యక్షులు గున్నాల నరసింహులు, జిల్లా మత్స్యశాఖ అధికారి మధుసూదన్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, గూడెం మధుసూదన్ రెడ్డి, మాజీ ఎంపీపీ యాదగిరి యాదవ్, మాజీ market committee chairman Vijay Kumar, Congress party పట్టణ అధ్యక్షులు నరసింహారెడ్డి, పృథ్వీరాజ్, ముదిరాజ్ సంఘం అధ్యక్షులు ఎట్టయ్య, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ మళ్ళీ కొద్ది
చేపించిన నా 10-20.
వద్దు, వద్దు. తీసుకుంటే తీసుకో. అది ఓపెన్ చేసేసి. అటుకెళ్ళి గాడికో గట్టుకెళ్ళి అంటున్నాను. బండి తాళమా?
హైదరాబాద్ జిల్లాతో మాట్లాడతాం. మీరు అందరూ అక్కడ ఇచ్చిపెట్టి మందులానికి తిరిగి పోతే కాదు, ఇక్కడ ఉండాలి. పట్టుకో, పక్క జరపాలి.
6,000 50,000.
44,000 ఎంచుకోవాలి.
ఎక్కువ
తీగెల్లారము, దోసం చెరువు, తిమ్మక చెరువు
మూడు చెరువులే కదా.
మూడు చిల్లర ఉన్నాయి.
50,000. దోసం చెరువు ఇవ్వండి. దోసం చెరువు
దోసం చెరువు లెక్క చేయి. ఎన్ని 6,000 ఎన్ని 54,
44 వస్తుంది, 50 వస్తుంది టోటల్.
6,000 50,000 అయితే 50,000.
50,000.
టోటల్గా 50,000.
50,000 చిల్లర.
అది మంచిగా
50,000.
6,000 ప్లస్
మూడు చిల్లర అవి కలిపితేనే సొసైటీ అయినా లేకపోతే కాకపోవు.
28 ప్లస్ 16
వెనకటికి మన పాత రికార్డు తెప్పించి సొసైటీ చేయించినాం.
50,000.
ఈరోజు
ఆడ 3 లక్షలు.
పటాన్చెరు నియోజకవర్గంలో భాగంగా పటాన్చెరు టౌన్లో సాకి చెరువు, తిమ్మక చెరువు, దోశం చెరువు, తీగలారం చెరువు ఇవన్నిటికి కలిపి సాకి చెరువుకు 3 లక్షల పిల్లలు, తిమ్మక చెరువుకి 3 కలిపి 50,000 చేప పిల్లలు ఇలా చెరువులో వదలడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కుమార్ యాదవ్ గారు, ముద్రా సంఘం అధ్యక్షుడు ఎట్టయ్య గారు, చైర్మన్ సంగారెడ్డి జిల్లా చైర్మన్ నరసింహులు గారు, మిగతా స్థానిక ప్రముఖులందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మత్స్యకారులకు చేపల పంపిణీ అనేది దాని మీద ఆధారపడి బతికే రైతులకు చాలా మంచిది. ఇది దీన్ని సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకొని దాని మీద ఉపాధి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మత్స్యకార సోదరులకు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
10.
ఈరోజు
నీదే అడ్డం వస్తుంది. 10.
పటాన్చెరు పోలీస్ డివిజన్ ఆఫీస్ అలాగే రోడ్ వైండింగ్లో డిస్టర్బ్ అవుతుంది కాబట్టి ఈ ఆవరణంలో బ్రహ్మాండంగా ప్రజలకు సర్వీస్ చేసే విధంగా, ల్యాండ్ ఆర్డరు ప్రజలకు ఉపయోగపడే విధంగా పోలీస్ స్టేషన్ నిర్మాణానికి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కుమార్ యాదవ్ గారు, పెద్దలు సపనాదేవ్ గారు, శంకర్ యాదవ్ గారు, ఎక్స్ ఎంపీపీలు, ఎక్స్ మండల్ ప్రెసిడెంట్లు, ఎక్స్ జెడ్పీటీసీలు, ఎక్స్ సర్పంచ్లు, స్థానిక నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇది 12 కోట్ల రూపాయలతోటి టోటల్ సిఎస్ఆర్ ఫండ్. ఇది బ్రహ్మాండంగా పోలీస్ స్టేషన్ అంటే ఒక ఫ్రెండ్లీ పోలీస్ స్టేషన్, ప్రజలకు ఉపయోగపడే రీతిగా పోలీస్ వాళ్ళు సర్వీస్ చేయాలనే ఆలోచనతోటి ఎన్నో బాధలతోటి, ఎన్నో కేసులతోటి కొట్లాడుకొని కానీ ఇంకో ఇంకో రకరకాల ఇష్యూల మీద పోలీస్ స్టేషన్ వస్తూ ఉంటారు. వారికి ఒక waiting hall, water facilities, bathrooms అన్ని కలుపుకొని ఒక హాల్ చేయడం జరుగుతూ ఉన్నది. డిఎస్పి ఫ్లోర్ ఒకటి, ల్యాండ్ ఆర్డర్ సిఐ ఫ్లోర్ ఒకటి, ట్రాఫిక్ ఫ్లోర్ ఒకటి, ఒక మీటింగ్ హాల్ ఒకటి. ఇది బ్రహ్మాండంగా ఈ మోడల్ ప్రకారంగా ఈ ప్రాంతంలో ఈ పోలీస్ స్టేషన్ నిర్మాణం జరగడానికి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. తప్పకుండా దీన్ని అందరి సహకారం తీసుకొని, గ్రామ నియోజకవర్గ స్థాయిలో అందరి సహకారాన్ని తీసుకొని నేను తప్పకుండా ఒక 1 ఇయర్లోనే కంప్లీట్ చేయడానికి కంకణబద్దులై మేము ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.